ఈ వీడియోలో ఎప్పట్లాగే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద చిరుబుర్లాడుతూ స్పీచ్ అయితే ఇచ్చారు. బట్ ఇన్నాళ్ళ స్పీచ్కి ఇవాళ ఇచ్చిన స్పీచ్కి డిఫరెన్స్ ఉంది. ఏంద్రా అంటే, నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారో, దేవుడు ఉన్నాడు అని అన్నారు కదా, మా కుటుంబాల మధ్య ఘర్షణ తెచ్చిండేది కాంగ్రెస్ ప్రభుత్వం అని, అది దానికి దేవుడే సాక్ష్యం అని చెప్పారు కదా. సో సేమ్ ఇలాగే మన మధ్య కుటుంబాలలో గొడవలు వచ్చడానికి కారణం కూడా దేవుడే సాక్ష్యం అని అన్నాడు. అందుకే అన్నా చెల్లెల మధ్య దేవుడు అని టైటిల్ పెట్టాడు అనమాట. సో దేవుడు అటు జగన్ గారు చెప్పేది దేవుడు ఉన్నాడనే, ఇటు ఈమె చెప్పేది దేవుడు ఉన్నాడనే. మరి ఇద్దరి దగ్గర ఎక్కడ సఖ్యత కుదరలేదో ఎవరికి తెలియదు. వాళ్ళ మధ్య వాళ్ళు కూర్చొని డిస్కస్ చేస్తే తప్ప ఎవరికి తెలియదు అనమాట. ఇంతకు షర్మిల గారు జగన్ మీద ఏమేమి వ్యాఖ్యలు చేస్తారో చెప్పారు. నిజానికి కాంగ్రెస్ కాదంట జగన్ గారి కుటుంబం విడిపోవడానికి, జగన్ గారి కుటుంబం విడిపోవడానికి కారణం జగన్ గారే అంట, జగన్ గారు తీసుకున్న నిర్ణయమే అంట. ఆ నిర్ణయాలు ఏంటి అనేది క్లియర్గా ఆమె చాలా స్పీచ్ మాట్లాడారు. ఆ స్పీచ్ చూస్తే కొంతమందికి అర్థం కావచ్చు, అర్థం కాకపోవచ్చు. కాకపోతే మ్యాక్సిమం అందరికీ అర్థం అయిపోతుంది. ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ప్రత్యేక పార్టీ కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ ఫ్యామిలీ ప్రత్యేకంగా ఒక పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్తే వెళ్ళారు. అనుకోకుండా జగన్ గారు అవినీతి కేసులలో ఇరుక్కోవడం వల్ల జగన్ గారిని జైల్లో ఉంటే షర్మిల గారు ప్రచార బాధ్యతలను తీసుకొని షర్మిల గారు ఊరు వాడ వీధులు కూడా తిరిగి ప్రచారం అయితే ysrcp మీద ప్రచారం చేశారనమాట. మొన్న 2019 ఎలక్షన్స్లలో కూడా బాయ్ బాయ్ బాబు అని ప్రచారం చేసి ysrcp ప్రచారంలో ఒక 40% ప్రచారం విజయానికి కారణమైతే ఆ 40%లో వైఎస్ షర్మిల గారు ఉంటారనమాట. సో అంతటగా ఆమె మాటలు ప్రభావం చేశాయి. ఏంరా ఆమెకి తెలంగాణలో పోటీ చేసింది కదా, తెలంగాణలో ఎందుకు ఆమె మాటలు వినలేదా, ఇక్కడ ఆంధ్రాలో విని ఓటేసేదే తెలంగాణలో ఓటు వేయలేదా అన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో సేమ్ తెలంగాణలోనే మన జగన్ గారిని వెళ్దాం, జగన్ గారిని వెళ్ళి ప్రచారం చేయమందాం, ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయమందాం. జగన్ గారికి వేసే ఓట్లు ఏమట్టుకుంటాయి? తెలంగాణలో ysrcp అనేది వాళ్ళకి ఫ్యాన్స్ అనేది అంతగా లేరు అక్కడ, తెలంగాణ సెంటిమెంట్ అక్కడ ఎక్కువ. ఆంధ్రాలో చూసుకుంటే ysrcp అంటే రాయల్ ఎస్పెషల్లీ సీమ తరపున ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ysrcp అంటే రాజశేఖర రెడ్డి గారు అంటే పిచ్చ అభిమానులు ఉన్నారనమాట. సో అందుకే షర్మిల గారు పార్టీ తెలంగాణలో పెట్టినా కూడా వీళ్ళకి పెద్ద ఫరక్ పడదు అనుకున్నారు, అందుకే వీళ్ళు సపోర్ట్ కూడా చేయలేదు. ఒకవేళ షర్మిల గారు నిజానికి ఆపోజిట్గా గెలిచే అంత పొజిషన్ ఉంటే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేసేవారు. అందుకే వైఎస్ విజయమ్మ అధ్యక్షురాలుగా రాజీనామా చేసి కూతురికి సపోర్ట్ చేశారు. ఎందుకు కారణం అనేది అన్ని కారణాలు కలిపి ఒకే కారణం. ఏదైతే ప్రచారం చేశారో షర్మిల గారు, ఆమెను నమ్మి ఆమెకు గల కొంతమంది తెలిసిన వాళ్ళకి ఎంపీ, ఎమ్మెల్యే పదవులు ఇస్తారని ఆ వాళ్ళని నమ్మి షర్మిల గారు అయితే ప్రచారం చేశారంట. చేసిన తర్వాత వాళ్ళకి గెలిచిన తర్వాత ఎమ్మెల్యే కానీ ఎంపీ పదవి కానీ ఏమీ ఇవ్వకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు అయితే మోసం చేశారంట. ఇంకా వాళ్ళు షర్మిల గారిని పాయింట్ చేశారంట. షర్మిల గారు, మిమ్మల్ని నమ్మే మేము ఇట్లా ప్రచారంలోకి దిగాం, మిమ్మల్ని నమ్మే మాకు పొజిషన్ వస్తుంది అనుకున్నాము, బట్ ఈ రోజు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు మా మాట వినట్లేదు, ఆయనకి నచ్చిన వాళ్ళకి పొజిషన్స్ ఇస్తున్నారు, ఆయన చెప్పిండేదే నీ కమాండింగ్, ఒక నియంతలాగా ప్రవర్తిస్తున్నారు అని ఈమె దగ్గరకు వచ్చి చెప్పారంట. తర్వాత ఈమె వెళ్ళి కూర్చొని డిస్కషన్ చేసింది, నాకు ఎలాంటి పొజిషన్ ఇస్తావు రాజకీయాలలో అని, ఇంతగా చేశాను కదా అని. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇది వాళ్ళకే ఇవ్వలేని పొజిషన్స్ వీళ్ళకి ఎందుకు ఇస్తారు? సో మేబీ అదే అనుకుంటా కాన్ఫ్లిక్ట్ వాళ్ళిద్దరి మధ్య. ఏదైతే రాజకీయాలలో కూడా ఈమెకి ఒక స్థానం కల్పించాలి ఈక్వల్ టు జగన్మోహన్ రెడ్డి అని ఈమె కోరుకుంది. బట్ దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదు. అందువల్లే ఈమె YSRCPలో నుంచి బయటకు వచ్చి తెలంగాణలో పార్టీ పెట్టి తెలంగాణ పార్టీని కూడా కాంగ్రెస్లో కలిపి మళ్ళీ కాంగ్రెస్ని కాస్త ఆంధ్రాలో పగ్గాలు చేపట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే బాంబుల వర్షం అయితే కురిపిస్తున్నారు అన్నమాట. ఒక్కొక్క వ్యాఖ్య, ఆమె స్పీచ్ ఎలా ఉంటుందో తెలుసు కదా. సో అలాంటి ఒక స్పీచ్తో ఆమె అయితే గట్టిగానే జవాబిచ్చారు నిన్న ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అన్న. అంటే ఇన్నాళ్ళ సైలెన్స్కి ఈ ఒక్క వర్డ్ తోటి మనకు తేలిపోయింది వాళ్ళ మధ్య రాజకీయపరమైన విభేదాలు చాలా ఉన్నాయి అని. అవి ఏ స్థాయికంటే పర్సనల్ ఎగ్జిట్ కా సవాల్ స్థాయికి వెళ్ళిపోయినా, అంటే ఒక ఎగ్జిట్ కార్డ్కి తీసుకువెళ్ళినా అనమాట. నా వల్ల నువ్వు గెలిచావంటే లేదు నాన్నగారి వల్ల గెలిచాను, లేదు నా వల్ల గెలిచాను, ఇలా ఒక అండర్ ఎస్టిమేటెడ్, ఎవరిని ఎవరు చేశారో తెలియదు, బట్ వాళ్ళ మధ్య అయితే ఆ గొడవ జరిగింది. ఆ గొడవకి సాక్ష్యం దేవుడు అని చెల్లెలు చెప్తే దేవుడు అని అన్నయ్య కూడా చెప్తారనమాట. సో వీళ్ళిద్దరి మధ్య దేవుడు ఉన్నాడు అనేది అయితే వాళ్ళిద్దరికే తెలుసు.